గజ్జలను మ్రోగించుతున్నారంటే ఎంత గర్విష్ఠులు వీళ్ళు, ఎంత గర్విష్ఠులు వీళ్ళు. దేవుని సన్నిధిలో అలంకరించుకొని గంగిరెద్దు అలంకరణ చేసుకొని దేవుని సన్నిధిలోనికి అడుగు పెడుతూ ఆ వీధుల్లో ఓర చూపులు చూసుకుంటూ వస్తున్నటువంటి వారు ఉన్నారు. నాటనే కాదు, నేటికి ఉన్నారు. సంఘాల్లోనే తిరుగుతూ ఉన్నారు, సంఘాల్లోనే తిరుగుతున్నారు. ఇటువంటి గర్విష్టి ఆత్మను ధరించుకొని ఓరచూపులు చూస్తూ ఆ వ్యక్తిని, ఈ యవనస్తుని, ఆ యవనస్తుని ఆకర్షింపజేయనట్లుగా వారి అలంకరణలు ఉన్నాయి. తుదకు వారి జీవితం ఎలా నాశనం అవుతుందో తెలుసా? వారి గర్వమునంతటిని అణిచివేయుటకు శత్రువు ఎప్పటికీ సిద్ధంగానే ఉంటాడు. వారి యవ్వన జీవితాన్ని నాశనం చేసుకొని తుదకు వారి జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకుంటున్నారు అందమనే గర్వాన్ని బట్టి. ఎంత కవర్డ్గా ఉంటే అంత ఆశీర్వాదంతో నింపబడతావు. నిన్ను నువ్వు ఎంత కప్పుకుంటే అంత దేవుని దృష్టిని ఆకర్షించిన దానివిగా ఉంటావు. ఎంత విధేయత అనే అలంకరణ నీవు ధరించుకుంటావో అంత దేవునిని ఆకర్షించిన దానివిగా వాడిగా ఉంటావు. ఇది ఒక స్త్రీలకే మాత్రమే కాదు, కానీ పురుషులకు కూడా ఈ అహంకారం ఉంది, ఈ గర్వం ఉంది. నా అంత అందగాడు నా కాలనీలోనే లేడు, నా ఊర్లోనే లేడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిశ్చయంగా అటువంటి గర్వం ఉంటే నా దేవుడు ఈ ఉదయకాల సమయమందు తీసివేయునుగాక, తీసివేయునుగాక, తీసివేయునుగాక.